పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూలై 3వ వారం ఈ 21వ తేదీ నుంచి 21వ తేదీ అంటే చివరి వారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే గ్రహస్థితి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. కారణం ఏమిటంటే ఎక్కడా కూడా ప్రతికూలత కలిగించేటటువంటి గ్రహాలు లేవు, అన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థానాలలో ఉన్నాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి రెండవ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క కలయిక మేషరాశి వారికి అఖండమైనటువంటి భూలాభాన్ని కలిగిస్తుంది. అసలు ఒక మాటలో చెప్పాలంటే మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటటువంటి సమయం. ఏ పని మొదలుపెట్టినప్పటికీ దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. అన్నింటికంటే ప్రధానమైంది పట్టిందల్లా బంగారం అవుతుందా అనేటటువంటి విధంగా ఉండబోతుంది. కారణం ఏమిటంటే మేషరాశి వారికి ఈ 21వ తేదీ నుంచి 21వ తేదీ ఉదయం నుంచి 23వ తేదీ 9:19 వరకు శుభవార్తలు వింటారు. అనేక రకాలైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మికమైనటువంటి విజయం కూడా లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయటానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు మేషరాశి వారి యొక్క మనోవాంఛలు మొత్తము కూడా నెరవేరే సమయం. అంటే చాలా కాలం నుంచి ఏదైతే ఒక బలమైనటువంటి సంకల్పం చేసుకుని ఆ సంకల్పం నెరవేరక దానికోసం పరితపిస్తూ ఉన్నారో సంకల్ప సిద్ధి జరిగేటటువంటి విధంగా 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కొద్దిగా స్వల్పమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులు, గతంలో చేసినటువంటి పనుల గురించి విచారించుకోవటం, ఏదైతే చేయాలనుకుంటారో అది చేయలేకపోవటం, అధికమైనటువంటి ఖర్చులతో 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి.
మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి అఖండమైనటువంటి విజయంతో ముందుకెళ్తారు. ముఖ్యంగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఊహించినటువంటి విధంగా ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఈ వారంలో గృహ మార్పులు చేయాలనుకునేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.